Guys ఇగోండి అవుట్ఫిట్ చేంజ్ చేసుకున్నారు. మార్నింగ్ రాగానే ఒక లాంగ్ ఫ్రాక్తో అయితే ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసేసుకున్నారు. అండ్ డ్రోన్ షాట్స్ కూడా తీసుకున్నారు. ప్రెజెంట్ అయితే అవుట్ఫిట్స్ చేంజ్ చేశారు. అవుట్ఫిట్స్ జీన్స్ అయితే వేసుకోమన్నారు. చూడండి చాలా షూట్స్ అవుతున్నాయి. లొకేషన్ అయితే చూడండి చాలా కూల్గా ఉంది. క్లైమేట్ కూడా చాలా కూల్గా ప్లెజెంట్గా ఉంది. అయ్యింది ఒక షార్ట్. ఈ అవుట్ఫిట్తో 2-3 షార్ట్స్ అయిపోయాయి. అండ్ వీడియోస్ ఫొటోస్ తీసిన తర్వాత క్లయింట్కి కూడా చూపిస్తున్నారు. వాళ్ళు వావ్ అని రియాక్షన్ ఇస్తున్నారు. ఇదిగోండి మన బ్రైడ్ చాలా యాక్టివ్గా ఉంది. మార్నింగ్ కదా, ఇంకొంతసేపట్లో బ్యాటరీ డౌన్ అవ్వబోతుంది. అది మన క్లయింట్స్ చూసారా ఎంత హ్యాపీగా ఉన్నారు. సో మన ఇచ్చే అవుట్పుట్ బట్టే ఉంటుంది ఏదైనా సరే, క్లయింట్ హ్యాపీనెస్ అయినా సరే మనం ఎంత బాగా తీస్తే వాళ్ళు అంత సాటిస్ఫై అవుతారు. అండ్ చూడండి మంచి మంచి ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే వాళ్ళకి నచ్చినట్టు తీసారు మన వాళ్ళు.
అగ్గిపెట్టి నేను ఇంట్లో ఉంటుంది, నా వెలిగించి ఒక పీచు దాంట్లో ఉంటుంది.
వర్షం పడట్లేదు కానీ వీళ్ళిద్దరు గొడుగు వేసుకున్నారు చూడండి గాయస్. మీ ఇద్దరికి వర్షం పడుతుందా? మరి గొడుగు వేసుకున్నారు. వాళ్ళిద్దరికి వాన పడట్లేదు కానీ గొడుగు వేసుకున్నారు. ఎందుకనంటే అది కూడా ఒక స్టిల్లేనండి, అది కూడా ఒక స్టిల్లే. అక్కడ మన ఫోటోగ్రాఫర్స్ చెప్తున్నారు అంబ్రిల్లా పట్టుకొని స్టిల్ పెట్టండి అని. సో వాళ్ళు మనం ఏది చెప్తే అదే చేస్తారు కాబట్టి అదే చేస్తున్నారు. ఇప్పుడు మంచి ఫన్నీ పోజెస్ పెడతాను, అవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాను. హరి క్రియేషన్ ఫోటోగ్రఫీ పేజ్ని ఫాలో అవ్వడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి గాయస్. ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ అవుట్ఫిట్ చేంజ్. శారీయా ఇప్పుడు?
కాదు, jeans and orange top.
జీనా? Okay, outfit change చేయడానికి వెళ్ళిపోతున్నాం. బాయ్ గైస్. క్లయింట్స్ మళ్ళీ అవుట్ఫిట్ చేంజ్ చేయడం నవ్వుతున్నారు ఎందుకంటే అన్న. సో క్లయింట్స్ అవుట్ఫిట్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళారు. సరదాగా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు కదా, వాళ్ళు కూడా ఫొటోస్ తీసుకోవడానికి వెళ్తున్నారు. అక్కడ ట్రాక్స్ ఉన్నాయి ఆ లాస్ట్లో, అక్కడ ఫొటోస్ తీసుకోవడానికి వాళ్ళు వెళ్తున్నారు. క్రియేటర్, కంటెంట్ క్రియేటర్
క్రాస్ అయిపోతుంది అది.
క్రాస్ అయినా పర్లేదు. ఓకే గైస్, అవుట్ఫిట్ చేంజ్ చేసుకొని వచ్చారు. చూడండి ఇద్దరు కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఇప్పుడు వీడియో అయితే తీస్తారు చూడండి. వచ్చేయండి వచ్చేయండి, రండి రండి.
ఓకే, ఎస్, కాలు కాలేసుకో. ఈ కాటు పెట్టు. Okay, nice. Close. తిరుగు తిరుగు. బాడీ స్విచ్ చేయమా, బాడీ ముందుకు రామ్మా.
బ్యాక్ సైడ్ చూడండి, స్నో వేస్తున్నారు బ్యాక్ సైడ్. మంచి ఫొటోస్ తీస్తారు ఇప్పుడు. డిఫరెంట్గా అంటే కొంచెం క్రియేటివ్గా తీస్తున్నారు. ఇగోండి స్నో వేస్తారు బ్యాక్ సైడ్ నుంచి. స్నో పడుతుంది పైనరీలో, అరకు పైనరీలో స్నో పడుతుంది. వాళ్ళిద్దరూ చల్లో వణికిపోతున్నారు, బ్రైడ్ అండ్ గ్రూమ్.
అరే అగో ట్రైన్ వస్తుంది, వచ్చేస్తుంది.
గైస్ పైనుంచి ఏమో వాన పడుతుంది, వెనకత్తుల నుంచి ఏమో స్నో వేస్తున్నారు మన వాళ్ళు. అండ్ వర్షం పెద్దదయ్యే లోపు ఫాస్ట్ గా ఫొటోస్ తీసుకొని గైస్ వర్షం పడిపోతుంది, అందరూ వెళ్ళిపోతున్నారు. ఫాస్ట్ ఫాస్ట్ గా ఒక 2-3 స్టిల్స్ తీస్తారు, అందరూ పరిగెడేస్తున్నారు. వచ్చేయండి మీరు కూడా, వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఫుల్ రెయిన్ పడిపోతుంది,
పరిగెట్టు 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 పరిగెట్టు.
వచ్చేయండి వచ్చేయండి. గాయస్ పెద్ద వాన పడిపోతుంది సడన్ గా. వీడియోస్ ఫొటోస్ తీసుకుంటుంటే మధ్యలో అయితే బ్రేక్ ఇచ్చారు. మీరు కూడా నాతో పరిగెట్టండి, పరిగెట్టండి ఫాస్ట్ గా. రెయిన్ ఇంకా పెద్దది అయిపోతుంది, ఫాస్ట్ గా రండి. చూడండి బ్రైడ్ గ్రూమ్ మమ్మల్ని అందరినీ వదిలేసి పారిపోతున్నారు వాళ్ళిద్దరు. ఫస్టే వాళ్ళు సేఫ్ గా గొడుగు తెచ్చుకున్నారండి. వర్షం పడుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ స్టిల్స్ కోసం తెచ్చుకున్న అంబ్రెల్లాస్ బాగా యూజ్ అయ్యాయి మాకు. అమ్మో బాబోయ్. ఓకే రా. ఫైనల్లీ అందరూ అక్కడికి వచ్చి చేరుకున్నారు. చూడండి అక్కడ ఖాళీ లేదు, మొత్తం అందరూ అక్కడే ఉన్నారు. మేము వెళ్ళి నించోవడానికి కూడా అక్కడ ప్లేస్ లేదేమో, మేబీ ఏదో ఎరుకలో దూరిపోవాలి మేము కూడా వెళ్ళి.
ఇక్కడ ఉన్నారా?
మొబైల్ తడిచిపోయింది. ఇదిగో మన వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
మాకు చాలా ఆవేశం వస్తుంది.
ఫుల్ స్నో ఫుల్ రెయిన్ ఒక పక్క
మైక్ ఇచ్చి మాడండి. చూడండి కెమెరా అన్ని కట్టుకున్నాయా?
మాట్లాడుకోండి.
మంచి షార్ట్ ట్రై చేసాం కానీ సక్సెస్ఫుల్ అవ్వలేకపోయినాం వర్షం కారణంగా.
అన్నీ ఉన్నాయా?
కానీ మోస్ట్ ప్రాపర్లీ అయినట్లే. Snow and rain super experience. బాగుందా ఎక్స్పీరియన్స్?
ఎక్స్పీరియన్స్. హాయ్.
హాయ్. అంతా సర్దేసింది.
అయితే నువ్వు వెళ్తాను తెలుగు.
ఇప్పుడు వైజాగ్ వెళ్ళిపోతున్నాం అందరం. నేను వీళ్ళతో వెళ్ళిపోతాను, అంబ్రెల్లాలో సరిపోయితా.
ఇప్పుడు ఎక్కడ నలుగురు ఎక్కడ కూర్చుంటాం అంబ్రెల్లాలో?
నలుగురా? పర్లేదు, నేను హాఫ్ టికెటే. కనిపించట్లేదు.
ఇంకెందుకు, నేను బయట నడుస్తా, ఇంకా మీరే వెళ్తారు.
ఇలా ఫ్రంట్కి వచ్చేయండి.
దానికి
మైక్ ఆల్రెడీ చూసారు కదా, వర్షం పడుతుంది. ఫాస్ట్ ఫాస్ట్ పరిగెట్టుకొని మేము వచ్చేసాము. గొడుగులు చూడండి, గొడుగులు వేసుకొని వచ్చాము వర్షం పడుతుందని. సో ఇప్పుడు వైజాగ్ అయితే మేము రిటర్న్ అవుతున్నాం అరకు నుంచి. వైజాగ్లో బీచ్, పార్క్స్, కొన్ని లొకేషన్స్ కవర్ చేసేస్తాము. అక్కడికి వచ్చేయండి. Bye bye. Guys, night fire effect plan చేశారు చూడండి.
Suresh Suresh నువ్వు వేసి అంటే వచ్చేసి సురేష్ రెడీ అంటించేయండి.
కష్టపడి మొత్తం ఒక క్లాత్, ఫైర్ అవన్నీ అయితే సెట్ చేస్తున్నారు
బ్రో బ్రో ఆగు. బ్రో
ఇద్దరు ఎవరో బండి ఆపారే వచ్చామనా?
చూడండి. అక్కడ మన టీం వాళ్ళు ఉన్నారు, ఫోటోగ్రాఫర్స్ అందరూ, అండ్ క్లయింట్స్ అయితే ఇక్కడ ఉన్నారు స్టిల్లో రెడీగా.
బ్రో మీరు కదలొద్దు, స్మైల్తో చిన్న కదల ఫోటో బ్లర్ అయిపోద్ది. మీరు కదలొద్దు,
అస్సలు కదలకూడదు.
సైడ్ ఫైర్ వెలిగించడానికి రెడీగా ఇద్దరు ఉన్నారు చూడండి.
ఓకేనా? మీరు కదలొద్దు అసలు.
బ్రైడ్ అండ్ గ్రూమ్ అయితే మంచి పొజిషన్లో అయితే ఉన్నారు.
ఓకే ఫైన్, రెడీరా? స్మైల్తో ఉండండి.
గాయస్, నైట్ షూట్ అవుతుంది చూడండి. ఫైర్ ఎఫెక్ట్ పెడదాం అనుకున్నారు.
ఎదురా అగ్గిపెట్టలు లేవు ఇంకా
ఈ లోపు చాలాసార్లు ట్రై చేశారు అది వెలిగించడానికి. మొత్తం మ్యాచ్
బాగుండదు.
వచ్చాక అగ్గిపుల్ల ఉంది,
బాక్స్లో స్టిక్స్ అన్నీ అయిపోయాయి కానీ అది మాత్రం వెలగలేదు.
టిష్యూ పెట్టావా? టిష్యూ పెట్టావా? ఇంకా లేదురా, వచ్చే అగ్గిపెట్టలు లేవు ఇంకా.
సో ఇప్పుడు మ్యాచ్ బాక్స్ కానీ లైటర్ కానీ
దా
అగ్గిపుల్ల ఉంది.
క్యాండిల్ కానీ తేడానికి వెళ్ళారు.
ట్రై చెప్పండి. అదంతా తిప్పేద్దల్ని
ఈ లోపు మన బ్రైడ్ అండ్ గ్రూమ్ చూడండి చక్కగా ఆడుకుంటున్నారు.
తిప్పే ఎలిసి తిప్పే.
వాళ్ళు అలా వెళ్ళిపోతున్నారు ఎటో, మన వాళ్ళు సెట్ చేసుకుంటున్నారు అన్నీ.
ఇప్పుడు దీన్ని వెలిగిస్తే
రావట్లేదు, పెట్టాలి అది. ఆ ఫైర్ పెడితే బాగుంటుంది అది.
ఫైర్ పెడితే అవును బ్రో, అది ఆ షార్ట్ నాకు తెలుసు, అది తీద్దాం అట్లా అనేసి తీసుకొస్తుంది కదా అది.
అంటుకోలేదు అది.
అగ్గిపెట్టె తీసుకొస్తుంది కదా, ట్రై చేద్దాం.
డిస్కషన్ అవుతుంది మ్యాచ్ బాక్స్ కోసం.
వెనక బ్యాక్గ్రౌండ్ ఆరెంజ్ చేసి.
అది
గాయస్, నైట్ స్టే అవ్వడానికి యాపిల్ రిసార్ట్కి అయితే వచ్చాం చూడండి. నైట్ స్టేయింగ్ ఇక్కడే అండ్ ఫైర్ క్యాంప్ కూడా ఇక్కడే. ఇక్కడ కార్ పార్కింగ్, కార్ పార్కింగ్లో కారు పార్కింగ్ చేసేసాం. ఇదిగోండి యాపిల్ రిసార్ట్. అదిగోండి బ్యాక్ సైడ్ చిన్న చిన్న రిసార్ట్స్ నీట్గా వెళ్ళిపోతున్నారు వీళ్ళు వదిలేసి.
ఆహా, ఓకే ఓకే ఓకే.
ఇవన్నీ అట్లనా? అవదా అంట మీరు.
అవన్నీ ఇది కదా, ఇది కదా బ్రో.
ఇవన్నీ అట్లా అంట.
ఏమైనా ప్రాబ్లం వస్తుంది భయపడుతున్నాడు.
గాయస్ చూడండి, కొత్తగా ఒక స్టిల్ అయితే కొత్తగా క్రియేటివ్గా తీయడానికి అయితే ప్లాన్ చేశారు చూడండి, పెట్రోల్ అండ్ ఫైర్తో.
ఓకే చూడు ఇప్పుడు అన్న ఒకసారి నార్మల్గా తిప్పు.
లైట్ లైట్ తిప్పితే
ఫోకస్
నైట్ ఇప్పుడు 11 అవుతుంది ఇక్కడ లొకేషన్కి వచ్చేసరికి.
జగ్గి జగ్గి పట్టుకొని తిప్పు. అరే తీస్తావా ఇప్పుడు? ట్రైల్ తీరా.
నైట్ 11 o'clock అయితే స్టార్ట్ చేసాం చూడండి. కొత్తగా ఫైర్తో అయితే చేస్తున్నారు.
చూడు.
అదిగోండి అక్కడ ఫోటోగ్రాఫర్స్ తీస్తున్నారు అక్కడి నుంచి.
ఏ అంటించి ఎవరు వెనక్కి ఉండద్దు.
గాయస్, కొత్తగా ఏదైనా క్రియేటివ్గా తీద్దామని చెప్పి ఫైర్తో అయితే ప్లాన్ చేశారు
రెడీయా? పొజిషన్ కూర్చోండి. వెనక ఉండదు, వెనక ఉండద్దు, పడతారు.
చూడండి.
రెడీ?
ఒకసారి ఒకసారి ఒక్క సెకండ్.
ఇదిగోండి మన క్లయింట్స్ ఇక్కడ ఉన్నారు. అండ్ పెట్రోల్ వేస్తున్నారు అక్కడ.
ఓకేనా?
అండ్ ఫైర్ అంటిస్తారు ఇప్పుడు. గాయ్స్, అరకులో లాస్ట్కి వచ్చేసాము. ఇక్కడ ఎవ్వరూ లేరు, చాలా చీకటిగా ఉంది. ఈ లొకేషన్లో ఫైర్తో అయితే కొన్ని వీడియోస్ తీశారు, ఫొటోస్ కూడా తీశారు. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. సో అవన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తాను. అండ్ ఇప్పుడు క్రియేటివ్గా ఏమైనా తీద్దామని మన హరి క్రియేషన్స్ ఫోటోగ్రఫీ టీం వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అండ్ రైనీ సీజన్లోని ఫుల్ చలిగా ఉంది ఇక్కడ కూడా క్లైమేట్.
ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఉండదా బ్రో?
బాక్స్ పట్టుకొచ్చేస్తుంది, బాక్స్ పట్టుకొచ్చేస్తుంది, బాక్స్ పట్టుకొస్తుంది.
రాలేదే. ఉన్నాయి బ్యాటరీలు, బ్యాటరీలు సరిపోతాయి, ప్రాబ్లం లేదు. 8 బ్యాటరీలు తెస్తాను,
సరిపోతా?
ఇది
కెమెరా బ్యాటరీలకి ఏం ప్రాబ్లం లేదు.
100 ఉంది, 100 పవరు.
పవర్ ఉండట్లేదు. హండ్రెడ్ ఎందుకు సరిపోతుంది కదా లైట్.
పెట్టి 100 పెట్టి 100 పెట్టి 100 పెట్టి.